నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. చూడండి, ప్రతి ఉదయం పరిశుద్ధ ఆత్మదేవుడు నిన్ను నన్ను దర్శించి మనందరితో మాట్లాడి మన హృదయంలో ఉన్న చేదైన వేరన్నీ ఈ వాక్యం ద్వారా తొలగించి మనందరినీ సరిచేస్తున్నాడు, తన సరైన మార్గం నడిపిస్తున్నాడు. అంటే దేవుడు నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నా అంటే నువ్వు చక్కగా ఆయన త్రోవలో నిలవాలి, నడవాలి. అందుకే ఉదయకాలం నీతో మాట్లాడుతున్న ఈ మాట ప్రకారం మంచి తీర్మానం తీసుకో, తప్పకుండా నీ జీవితంలో ప్రభు అద్భుతం చేస్తాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట 23వ కీర్తన 5వ వచనం. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనం సిద్ధపరచుదు, నూనెతో నా తల అంటి ఉన్నావు. దేవునికి స్తుతి కలుగును గాక. శత్రువుల ఎదుట భోజనం సిద్ధపరిచే దేవుడు. నేను ఎంతో మంది అని ఉంటారు, వీడి పని అయిపోయింది, ఇక లేవలేడు, ఎంత ఎంత విరవీగలరా అని అనుకుంటారు. కానీ నువ్వు భక్తి మార్గంలో ఉన్నప్పుడు, ప్రభువును ఆరాధించేవాడిగా ఉన్నప్పుడు, ప్రభువును విశ్వాస మార్గంలో వెంబడిస్తూ ఉన్నప్పుడు వారందరి ఎదుటే నీకు భోజనాన్ని సిద్ధపరిచే దేవుడు, వారందరి ఎదుటే నీ తల అంటే దేవుడు, నిన్ను అభిషేకించే దేవుడు, నిన్ను వాడుకునే దేవుడు అని ఆయన ఈ ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు శ్రమలో చిక్కుకున్నావా, బాధల్లో ఉన్నావా, శోధనలో ఉన్నావా, సమస్యల్లో ఉన్నావా? ఆయన అంటున్నాడు, అందరి ఎదుట నిన్ను ఘనపరచబోతున్నా, అందరి ఎదుట నిన్ను పైకెత్తబోతున్నా, అందరి ఎదుట నీ సమస్యలన్నీ తొలగించి వారందరి ఎదుట నిన్ను ఆశీర్వదించబోతున్నా. చూడండి, దావీదును తన సహోదరులందరి ఎదుట అభిషేకించాడు. వారందరినీ పక్కకు దొబ్బేసి ఆ దావీదు కావాలి నాకని దావీదును సమూయేలు దగ్గరికి పిలిపించుకొని ఆయన అభిషేకించమని దేవుడు సమూయేలుతో మాట్లాడాడు. అంటే దావీదు ఎంత ఇష్టమో చూడండి. దావీదు వలె మనం కూడా ఆయనకి ఇష్టంగా ఉన్నప్పుడు అందరి ఎదుట నిన్ను ఘనపరుస్తాడు, అందరి ఎదుట నిన్ను గొప్ప చేయడం మొదలు పెడతాడు. మనం ఆరాధిస్తున్న దేవుడు ఎవరు అంటే నిన్ను ఆశీర్వదించే దేవుడు, నిన్ను ఘనపరిచే దేవుడు. నువ్వు అనుకుంటున్నావు నా పని అయిపోయిందేమో, నీకెవరు లేవనెత్తారు, ఎవరు నన్ను బయటికి తీసుకొస్తారు, ఎవరి యొక్క భయంకరమైన చీకట్లో నుంచి నన్ను వెలుగులోకి నడిపిస్తారని నువ్వు ఆలోచన చేస్తూ ఉంటావు. కానీ ఆయన అంటాడు, నేను నీకు తోడే ఉన్నాను, నన్ను విశ్వాసంలో నువ్వు వెంబడిస్తున్నావు, నా పాదాలు పట్టుకున్నావు, నా మీదే నువ్వు ఆధారపడ్డావు కాబట్టి తప్పకుండా నిన్ను గొప్ప చేస్తా అని చెప్పి తన సహోదరులందరి ఎదుట దావీదును అభిషేకించాడు. అద్భుతమైన తన ఆత్మతో నింపి దేవుడు గొప్పగా వాడుకున్నాడు. ఇది ఒకటే మాట, ఈ మాట పట్టుకొని ప్రార్థించు, దేవునికి ఇష్టంగా జీవించు, దేవుడు నిన్ను కూడా ఆశీర్వదించబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు నెరవేర్చి ఈరోజంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడానికి స్తోత్రములు నాయనా. ఈ ఉదయకాలం మాటలు వింటున్న ప్రతి బిడ్డలు వారందరి ఎదుట గొప్ప చేసే దేవుడు, భోజనాన్ని సిద్ధపరిచే దేవుడు, అభిషేకించే దేవుడు నైనా. మాటలు వింటున్న ప్రతి బిడ్డలను దీవించండి, గొప్ప చేయండి, గొప్ప ఘనత వారికి కలిగించమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. వెళుతూ వస్తున్న ప్రతి మార్గంలో నీ బిడ్డలకు తోడుగా ఉండండి. స్కూల్కు, కాలేజీకి వెళ్తున్న ప్రతి బిడ్డలకు తోడే ఉండి ప్రతి శోధ నుంచి తప్పించు, ప్రతి అపాయం నుంచి తప్పించు, ప్రతి కీడు నుండి విడిపించు. ప్రతి సంఘాన్ని దీవించు, ప్రతి దైవజనులను గొప్పగా వాడుకోండి. ప్రతి కుటుంబంలో కావాల్సిన ప్రతి అవసరము తీర్చండి నాయన. విడిపోయిన కుటుంబాలను కట్టండి, నీ సమాధానంతో నింపండి. అన్ని విషయాల్లోనైనా నీ కృపలో బహుగా ఫలింపజేసి బహుగా వర్ధిల్ల చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.